ఏడు దశల్లో దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న సార్వత్రిక ఎన్నికలతో పాటు కొన్ని రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్న సంగతి మనకు తెలిసిందే. తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే తెలంగాణలో ఎంపీ ఎన్నికలు, ఆంధ్రప్రదేశ్లో మాత్రం లోక్సభ, శాసనసభ ఎన్నికలు జరిగాయి. మే పదమూడున కీలకమైన పోలింగ్ పూర్తయింది. గతంలో పోలిస్తే పెద్ద ఎత్తున పోల్ జరిగిన నేపథ్యంలో తుది ఫలితం మీద ప్రధాన పార్టీలు విశ్వాసంగా ఉన్నాయి. ఫలితం తమకు అనుకూలంగా వస్తున్న అంచనా వేస్తున్నాయి. దీంతో ఎవరికి వారు ఆశాభావంతో ఉన్నారు. జూన్ నాలుగున కీలకమైన కౌంటింగ్తో ఎన్నికల ప్రక్రియ పూర్తి కానుంది. ఇప్పటి వరకు జరిగింది ఒక ఎత్తు, చివరిలో జరిగే కౌంటింగ్ మరో ఎత్తు అన్న సంగతి తెలిసిందే. కౌంటింగ్ వేళ అప్రమత్తంగా ఉండని పక్షంలో ఫలితాలు తారుమారు చేస్తారన్న అనుమానాన్ని ప్రధాన పార్టీలు వ్యక్తం చేస్తున్నాయి. దీంతో కౌంటింగ్ కోసం కసరత్తు మొదలుపెట్టారు. దీంతో పార్టీలకి కౌంటింగ్ టెన్షన్ మొదలైంది. పోలింగ్కి కౌంటింగ్కి మధ్య దాదాపు మూడు వారాల దూరం ఉండడంతో కాస్తంత నిదానించిన పార్టీలు ఇప్పుడు మళ్ళీ అలర్ట్ అవుతున్నారు. పోలింగ్ వేళ తాము అమలు చేయాలని భావించిన వ్యూహాలు ఎంత మేరకు అమలు చేశామన్న దానిపై సమీక్షలు జరుపుకుంటున్నారు. కౌంటింగ్ రోజు అనుసరించాల్సిన విధానాలు ఏమిటన్న దాని మీద సుదీర్ఘంగా చర్చలు జరుపుతున్నారు. పోలింగ్ వేళ ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో టెన్షన్ వాతావరణం నెలకొంది. పోలింగ్ పూర్తయిన తర్వాత కొన్ని జిల్లాల్లో హింసాత్మక ఘటనలు చోటు చేసుకోవడం తెలిసిందే. ఈ నేపథ్యంలో కౌంటింగ్ కీలకంగా మారింది. ఎన్నికల ఫలితాలు డిసైడ్ చూస్తే కౌంటింగ్ వేళ నియమించుకున్న ఏజెంట్లు ఏ తీరులో వ్యవహరించాలన్న దాని మీద పార్టీలు దిశానిర్దేశం చేస్తున్నాయి. ఎలాంటి పరిస్థితుల్లో ఎలా వ్యవహరించాలి, ఎలా రియాక్ట్ అవ్వాలన్న దాని మీద ఎత్తుగడలు సిద్ధం చేసుకుంటున్న పార్టీలు అందుకు తగ్గట్టుగా తాము సైన్యాన్ని సిద్ధం చేసుకుంటున్నాయి. ఎంతకాలం పోలింగ్ టెన్షన్తో ఉన్న నేతలు, అభ్యర్థులు, మద్దతుదారులు ఇప్పుడు కౌంటింగ్ అటెన్షన్ ఇచ్చేసినట్టు తెలుస్తోంది. ఈసారి ఎన్నికలు హోరాహోరీగా జరిగిన నేపథ్యంలో తక్కువ మెజార్టీతో గెలుపోటములు డిసైడ్ అయ్యే అవకాశం ఉంది. దీంతో కౌంటింగ్ కీలకంగా మారింది. పోలింగ్ అయిన రెండు మూడు రోజులకే పలువురు అభ్యర్థులు విహారయాత్రలకు వెళ్లడం తెలిసిందే. అధినేతలు సైతం విదేశీ టూర్లకు వెళ్లారు. కౌంటింగ్కి సమయం ముంచుకొస్తున్న నేపథ్యంలో కేడర్ని సమాయత్తం చేసుకోవడం కూడా నేతలు రంగంలో దిగారు. బయట ప్రాంతాల్లో ఉన్న వారిని కౌంటింగ్కి ఒకటి రెండు రోజులు ముందు రావాలని కోరుతున్నారు. పోలింగ్ వేళ అంత భారీగా కాకుండా ముఖ్యమైన కేడర్ కౌంటింగ్ వేళ అందుబాటులో ఉండాలని కోరుతున్నారు. దీంతో మొన్నటిదాకా టెన్షన్ నెలకొన్న స్థానంలో ఇప్పుడు రాజకీయ పార్టీలో అటెన్షన్ మొదలైంది. మరోపక్క లండన్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి నరేంద్ర మోడీ నుంచి ఫోన్ వచ్చిందని, ఆయనకు అందుతున్నటువంటి విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం, కేంద్ర నిఘా వర్గాల సమాచారం ప్రకారం ఏపీలో ఎక్కువ ఎంపీ సీట్లు వైసీపీ గెలవబోతుందని, తద్వారా జగన్తో ఇప్పటికైనా టచ్లోకి రావడానికి మోడీ ప్రయత్నాలు చేస్తున్నారని తెలుస్తోంది.